నైట్ షిఫ్ట్ చేసే వాళ్ళకి పీసీఓఎస్ ఎలాగా కంట్రోల్ చేసుకోవాలి? ఇది ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్ అడిగిన డౌట్. పీసీఓఎస్ అంటే మన బాడీలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంది. సో పీరియడ్స్ ఇర్రెగ్యులర్ ఉంటుంది, మొహం మీద ఛాతి మీద హెయిర్, పింపుల్స్ ఎక్కువ ఉంటుంది. సో బట్ నైట్ షిఫ్ట్ చేసే వాళ్ళకి అవును హార్మోన్స్ అనేది అటు ఇటు అవుతుంది, అయినా కంట్రోల్ చేసుకోవచ్చు. ఎలాగా? మీకు నైట్ పని చేస్తున్నారంటే మార్నింగ్ 7 to 8 hours పడుకోండి. సో ఏమవుతుంది, జస్ట్ బాడీ బయాలజికల్ క్లాక్ ఏముంటుంది, ఆ రిథమ్ క్లాక్ షిఫ్ట్ అవుతుంది. ఓకే, అది కాకుండా మళ్ళీ మీ ఆహారం హెల్దీగా ఉండాలి. జంక్, ఎక్కువ షుగర్, చాక్లెట్స్, కాఫీ తగ్గించండి, హెల్దీ డయట్ తీసుకోండి. మళ్ళీ రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయాలి. డైలీ ఒక 40 మినిట్స్ యోగానో వాకింగో చేయండి. మళ్ళీ నైట్ షిఫ్ట్ చేసేటప్పుడు మీకు ఆకలి ఎక్కువ అవ్వచ్చు, అలాంటి టైంలో ప్రోటీన్స్ కొంచెం ఎక్కువ తీసుకోండి. సో మీకు ఆకలి ఎక్కువ అవ్వకుండా ఉంటుంది. మీరు నైట్ డ్యూటీ చేస్తున్నా నాకు నిద్ర లేదు అలాగేమి ఉండదు. మార్నింగ్ కూడా మీరు 7 to 8 hours పట్టుకోవాలి. జస్ట్ ఏంటి అంటే వేరే వాళ్ళు డేలో ఏం పని చేస్తున్నారు అది మీరు నైట్ చేస్తున్నారు, నైట్ ఏం చేస్తారో అది మీరు డేలో చేయాలి. సో పీసీఓఎస్ నైట్ షిఫ్ట్ చేసినా కంట్రోల్ చేసుకోవచ్చు.